ఇటలీలో జరిగిన ఒక ఫ్యాషన్ షోలో మన షోలాపూర్ చెప్పుల్ని తోలు చెప్పులనే వాళ్ళు అక్కడ ఫ్యాషన్ షోలో వాడుతూ దాన్ని దాదాపుగా లక్ష రూపాయలకు అమ్ముతా ఉన్నారు ప్రడాన కంపెనీ. సో అది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది, దాని మీద విమర్శలు వచ్చినాయి. అప్పుడు వాళ్ళు రియలైజ్ వచ్చేసి ఇండియాలో ఉన్న కోల్హాపూర్ వాళ్ళతో మాట్లాడి మేము సరే ఒప్పందం పెట్టుకుంటాం, సాంస్కృతిక సహకారాలు తీసుకుంటాం, మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. కానీ భారతదేశం ఏ విధంగా పూర్వకాలం నుంచి దోపిడీకి గురైంది, ఇప్పుడు ఏ విధంగా గురవుతుంది అని చెప్పడానికి ఈరోజు షోలాపూర్ చెప్పులని తోలు చెప్పులు అని చెప్పి ఇటలీ వాళ్ళు వాళ్ళ ఫ్యాషన్ షోలో మా యూజ్ చేయటం అనేది అర్థమైపోతూ ఉంది. మరి ఇక్కడ ఇక్కడ చేస్తున్న కళాకారులకు ఎంత వస్తూ ఉంది అమౌంట్ మనకు తెలుసు. కానీ ఆ బయట దేశానికి పోయినప్పుడు లక్ష రూపాయలు అయిపోయింది, పన్నెండు వందల డాలర్లు అని చెప్తా ఉన్నారు షోలాపూర్ చెప్పుల్ని. బట్ మరి మన దగ్గర ఉన్న కళాకారులకు ఎంత డబ్బులు వస్తున్నాయో మనకు తెలుసు. సో డెఫినెట్గా మన దేశ సంస్కృతి సంప్రదాయాలు అయి ఉండొచ్చు, మన కళాకారులు అయి ఉండొచ్చు, కళాత్మక వైభవం అయి ఉండొచ్చు, అన్నీ కూడా విదేశాలు దోపిడీ చేసుకున్నాయి. వాళ్ళు మన మీద ఆధారపడి వాళ్ళు దాన్ని మాడిఫై చేసుకొని బతుకుతూ ఉన్నారు. కాకపోతే ఎవరు చెప్పడానికి ఇష్టపడరు, ఐడెంటిఫై చేయడానికి ఇష్టపడరు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని మొత్తం మీద బయటకు వచ్చింది. ఈరోజు షోలాపూర్ చెప్పులకి వాళ్ళకు గౌరవం దక్కిందని అనుకోవాలి. సో దాంతో వాళ్ళకి డిమాండ్ పెట్టి వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ఆశిద్దాం. Thank you very much.